ఆరోగ్యాభిలాషులారా నమస్తే. ఈరోజు మన ఇంట్లో ఉండేది మన పెరటి చెట్టు, మన కులదైవం తులసి మాత. అటువంటి తులసి కోటలో ఉన్నటువంటి తులసి ఆకులను మనం ఏ విధంగా కషాయంగా చేసుకోవాలి, దాని వలన ఉపయోగాలేంటి తెలుసుకుందాం. తులసిని ఎప్పుడు కూడా నమలరాదు, కొరకరాదు. రసం తీసుకుని మాత్రమే మనము సేవించాలి. లేదంటే దానిని కషాయంగా తీసుకోవచ్చు, తీర్థముగా తీసుకోవచ్చు. ప్రతిరోజు కూడా రాత్రి మన మంచినీళ్ళ బిందుల్లో వేసుకొని ఉదయాన్నే ఆ దళాన్ని తీసి పక్కన పెట్టి ఆ నీళ్లు తాగితే మనకు సంపూర్ణ ఆరోగ్యం వస్తుంది. కనుక ప్రతి ఒక్కరూ కూడా ఒక గ్లాసు నీళ్ళను పొయ్యి మీద పెట్టి బాగా మరిగించి గ్యాస్ కట్టేసి తులసి దళాలను లైట్గా క్రష్ చేసి అందులో వేయండి. మూత పెట్టుకోండి. రెండు నిమిషాల తర్వాత మూతను తీయండి. ఒక అరచెక్క నిమ్మరసం పిండుకోండి. ఒక స్పూన్ తేనె యాడ్ చేసుకోండి. గోరువెచ్చగా తులసి గ్రీన్ టీ నేచురల్గా మనకు తయారైపోయింది. చక్కగా అద్భుతంగా మీరు గోరువెచ్చగా కొద్ది కొద్దిగా సిప్ చేస్తూ ఆస్వాదించండి. ప్రతిరోజు ఉదయము రాత్రి కూడా తీసుకోండి. మరింత ఆరోగ్యవంతులుగా ఉండండి. కఫం, పొట్ట సమస్యలు, పేగుల సమస్యలు, పొట్టలో ఉన్నటువంటి ఇబ్బందులన్నీ కూడా మీకు చాలా తొందరగా తొలగిపోతాయి. ప్రతి ఒక్కరూ తాగుదాం, మన ఆరోగ్యాన్ని మనం కాపాడుకుందాం.